దేశాని భారత దేశాని సర్వస్వత కా సర్వస్వత ధన్యవాద ధన్యవాద నౌతిక నౌతిక బలసోమ్య బలసోమ్య గణతరాజ్యం గణతరాజ్యం నిర్మిచకోవడానికి నిర్మిచకోవడానికి పౌరులందరిని పౌరులందరిని భాగిక భాగిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధన స్వాతంత్రాన్ని అంతస్తులోను అవకాశాలను సమానత్వాన్ని కూర్చుడానికి మనం గౌరవ జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభాగ్యుత్వాన్ని పెంపొందించడానికి మన రాజ్యాంగ పరిషత్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ ఏడీనా ఎంపిక చేసుకొని శాసనంగా గుర్తు గుర్తుంచుకున్నా జీవ్ గారి మాకు మేము సమర్థించుకుంటున్నాము